Audio Jungle. Audio Jungle.
Kumar, నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కన్వీనర్ని. కౌతాళం మండలానికి సంబంధించి గ్రామము కుంటనాల గ్రామానికి సంబంధించి మరి ఏం పేరు అబ్బాయి పేరు? ఖాదర్ లింగ, మాదిగ ఖాదర్ లింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మళ్ళీ అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఆయన ఎవరు? గాండ్ల, అదే అదే గ్రామమేనా? అదే గ్రామానికి సంబంధించి కరి గౌడ్ల అనే వ్యక్తి కూలి పనికని పిలుచుకు వెళ్ళి మరి కాదర్లింగ మాదిగ కాదర్లింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మరి కాలువ గట్టుల్లో మరి తల పగిలేటట్ల కాలువ గట్టుల దగ్గర పడి ఉండడం చూసి మరి ఆయన అనుమాన స్థితిగా చనిపోవడం జరిగింది. కాదర్లింగ మాదిగ సామాజిక వర్గానికి చెందిన మాదిగ మాదిగ కాదర్లింగ అనుమాన స్థితిగా చనిపోవడం జరిగింది. దీని వెనక మరి అనుమానం స్థితిగా చనిపోయాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు, ఎర్రన్న మరియమ్మ దంపతులు. మరి ఒకగానొక కుమారుడు, మరి ఎంత అల్లారుముద్దుగా పెంచుకున్న వ్యక్తి, ముగ్గురు ఆడపిల్లలు. ఈరోజు మరి ఎస్సీ మాదిగల పైన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మిత్రులారా, మీరు ఎక్కడైనా కూడా మరి ఈరోజు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందంటే ఈ కేసుని నీరు కార్చాలని మరి ప్రమాద శాతం స్కూటర్ యాక్సిడెంట్ కింద చనిపోవడం జరుగుతుందని పోలీసులు case B N S one nine four ప్రకారంగా మరి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. చనిపోయింది పదహారో తారీఖు అయితే ఎఫ్ఐఆర్ చేసింది పంతొమ్మిదో తారీఖు డిసెంబరు ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటలకి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. పెద్ద తుంబలం గ్రామ పద పెద్ద తుంబలం మండలంలో మరి ఎస్ఐతో కూడా మాట్లాడాను. మరి చనిపోయింది ఎప్పుడు, మరి ఎఫ్ఐఆర్ చేసింది ఎప్పుడు? మరి ప్రమాదం శాతం కాదు అది చనిపోయింది, అది కుట్రపూరితంగా మరి గాండ్ల కరిగో గాండ్ల కరిగౌడ్ అనే వ్యక్తి కుట్రపూరితంగా పొలానికి తీసుకెళ్లి ఉద్దేశపూర్వకంగా చంపి పొలంలో పడేశాడని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము కూడా అనుమానిస్తున్నాం. మరి ఎర్రన్నకు మా మరియమ్మ వాళ్ళ దంపతులకు మరి ఒకగానొక కుమారుడు, మరి ఆ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అబ్బాయి ఖాదర్ లింగకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కర్నూలు జిల్లాలో ఉన్న ఎస్పీ కానీ డిఎస్పీ కానీ న్యాయం చేయాలి. లేదంటే మేము దీన్ని తీవ్రతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాము, జిల్లా వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్. వెంటనే ఈ కేసుని అట్రాసిటీ యాక్ట్ కింద మరి నమోదు చేసి విచారణ చేయాలని మరి ఆదోని డిఎస్పీని కానీ పెద్ద తుంబలము ఎస్ఐని కానీ కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఎస్సీ ఎస్టీ కేసు ఎఫ్ఐఆర్ చేసి మరి వాళ్ళకి ఎర్రన్నకు మరియమ్మ దంపతులకు న్యాయం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
మాట్లాడు.
కరిగోడు పొలంకి తొలకం పోయి కొట్టి చంపినారు నా కొడుకుని. వాళ్ళ మీదే నాకు డౌట్ వచ్చిపోయేది. కరిగోడు పొలం బండి బండి వేసుకుని అతనే పోయినాడు, కాలు మీద కొట్టి చంపినారు. మరి వాళ్ళే మా చేనులో ఉన్నాము పిలిచేకి వచ్చినారు. వాళ్ళే నీ కొడుకు ఇట్లా ఇట్లా అయ్యాడు పడినాడు అని చెప్పినారు. వాళ్ళు కొట్టి చంపినారు నా కొడుకుని.
ఎవరు?
కరిగోడు వాళ్ళే.
ఎవరు నీ కొడుకు పేరు ఏం పేరు?
ఖాదర్లింగ.
ఏది ఏది కమ్యూనిటీ అది మీది? కులం కులం
ఎస్ మాదిగోళ్ళ మాదిగ.
ఎప్పుడు జరిగింది ఇది?
మొన్న బేసారం పదహారో తారీఖు.
మీకేం చెప్పినాడు మీ కొడుకు?
నా కొడుకు మాటలే లేవు అస్సలు. మాటలు అస్సలు.
ఏం చెప్పిపోయినాడు అంటున్నా మీకు?
రెడ్డి దానికి నారేసకపోతానేప అని చెప్పిపోయినాడు. నారేసకపోతానేప రెడ్డి అంటే వద్దాప అంటే ఇండ్లేదు.
ఏ రెడ్డి?
కరిగోడిది పోతానేప, కరిగోడి రెడ్డిది పోతాను.
ఎక్కడ, ఏ ఊరు?
కుంటనాల గ్రామం మాది, కర్నూలు
జిల్లా?
మండలం కోతాం
ఒక మండలం కౌతాళము.
చనిపోయింది ఎక్కడ? కౌతాళం మండలమా లేకపోతే పెద్ద తుంబలం మండలంలోనా?
అన్నవాళ్ళ ఏరియాలో
అన్నవాళ్ళు వేరే కాలం మీద నా కొడుకుని వాళ్ళే కొట్టి చంపినారు. మనకి వాళ్ళ మీద డౌట్. ఇంక వాళ్ళే మరి నీ కొడుకు కాలు మీద పడాడు రాని చేనికి బండి పంపించినారు మమ్మల్ని తోలుకొని వచ్చేకి. మరి వాళ్ళే పెద్ద హాస్పిటల్కి వేసుకొని వచ్చినారు. ఆడ ఏ సీరియస్గా ఉండదు. మరి మొద హాస్పిటల్కి తోలుకొని వచ్చినారు. ఆడ మొద హాస్పిటల్ అని నా నా పెండ్లం నాన్న ఇద్దరు పోయినాము. అంతా మనకు తెలిసినట్లు చేసి పెట్టినారు పిల్లగాన్ని.
ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ జాయిన్ చేసినారు? కర్నూలులో వాళ్ళు తీసుకొచ్చారా, మీరు తెచ్చుకున్నారా ఆ బాబుని?
ఫస్ట్ వాళ్ళు తీసుకొని మద హాస్పిటల్ పోయినారు సార్ ఆదోనికి.
డా ఇటుకురా, నువ్వు ఇటుకురా, నువ్వు రా, నువ్వు కూడా రా, మాట్లాడుతురా, ఏం కాదురా, మీ వాళ్ళు కూడా అందరు రండి.
ఊర్లో ఉన్నారు, కుంటనాల గ్రామంలో ఉన్నారు. పొద్దున వచ్చి ఆయన పొలం పనికి వస్తావా కాదర్లేం కానీ కూలి పనికి తోలుకుపోయినాడు. అదే గ్రామం కుంటనాల గ్రామము, కరిగౌడ్ అని ఆయన రెడ్డిసు. సరేలా కూడా వస్తానని పోయినాడు ఆయన అమ్మడ. పోయి అందరూ కలిసి పని చేస్తున్నారు. పొద్దున్న తొమ్మిది గంటలకు పోయినాడు, రెండు గంటలు మూడు గంటల వరకు పని చేసినాడు. పని చేసి భోజనం టైము భో భోంచేయండి అని అందరు కూర్చున్నారు. భోంచేయని కూర్చున్నాక భోంచేసినారు. భోంచేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఒక చేనులోనో అది ఇంకా ఒకటి వరి నాటు ఉండదు, నీవు చూసినా కాదర్లేం కానీ వాడిని వరి నాటు ఉండదో ఏందో ఏముండదో మరి అక్కడ మనుషులతో కొట్టియాలని ప్రయత్నం చేసినాడో తెలియదు మాకైతే. అవన్నీ తన బండి కరిగౌని బండి బైక్ ఇచ్చి అక్కడ పంపించినాడు ఆ పిల్లోని ఒక్కడినే. ఇద్దరు పోతామంటే కూడా లేదు ఒకడే పోతాడని అని అని అంటున్నాడు ఆయన.
అని చెప్తున్నాడు ఆయనే.
ఆయనే చెప్తున్నాడు రెడ్డి, కరిగౌడు రెడ్డి.
కరిగౌడు రెడ్డా?
అక్కడ పడింది ఈ సమస్య తెలీదు, కొట్టి చంపించండి అది మాకెవరికి ఇంటి వాళ్ళకి మాకెవరికి తెలీదు. సరే అక్కడ పోయినాడు ఎంతసేపు అని కూడా ఫోన్ చేసింది కూడా లేదు. తర్వాత వచ్చి తానంతకు తానే అక్కడేం పడారని ఎవరో చెప్పింటే వాళ్ళ మాట తీసుకొని ఆదోనికి మద హాస్పిటల్కి వచ్చి అక్కడ ఏమేమి అడ్మిషన్ మాకు చెప్పినాడు.
మీకు చెప్పలేడు పన్నాక ఆదోని హాస్పిటల్ చెప్పినాడు.
వేరే వాళ్ళు చెప్పినారు ఫోన్ చేసి, ఇట్లా నేను మగాళ్ళు బిడ్డ
మరి చెప్పాలా కరిగౌడు రెడ్డి చెప్పాలా కదా మరి
చెప్పినాడు. చెప్పిన కరిగౌడు చెప్పలేడు, అసలు కూలి తోలుకుపోయినోడు చెప్పలేడు.
ఇట్లా పడాడు, ఇట్లా అయ్యాడని ఊరికి
అప్పుడు వాళ్ళంతకు వాళ్ళే ప్రయత్నం చేసి అంబులెన్స్ ఫోన్ చేసి అంబులెన్స్లో వేసుకొని ఆదోని మద హాస్పిటల్కి తెచ్చి ఆడ చూపించినారు.
చూపించినారా?
ఆడ చూపించింటే అక్కడ ఏమన్నారు, ఇది నరాలు చాలా బ్రెయిన్ దెబ్బతిన్నవి, ఇది అర్జెంట్ కర్నూలు పోవాలా ప్రిఫర్ అని అంబులెన్స్ని వాళ్ళే రిఫర్ చేసినారు. అప్పుడు ఈ వాళ్ళే కరిగౌన వాళ్ళే డబ్బులు పదమూడు వేలు పదహైదు వేలు డబ్బులు ఇచ్చి అంబులెన్స్కి రెడీ చేసినారు. మాకు అక్కడ ఇక్కడ ఊరు నుంచి ఫోన్ వస్తే నీ మనముడు ఇట్లా చనిపోయినాడు, ఇట్లా ఆదోనికి వేసిపోయినారు అంటానంటే నేను అర్జెంటుగా ఆదోన్లోనే ఉంటే ఆదోని నుంచి మద హాస్పిటల్కి ఆటో తీసుకుని మద హాస్పిటల్కి పోతే పోయి చూస్తే అంబులెన్స్లో బాడీ తెస్తుండ్రు కింద. ఏ వద్దాయా నేను డాక్టర్తో మాట్లాడతాను, ఇక్కడే ఉండి కర్నూలు పోయే లోపల చాలా టైం అవుతుంది, ఇది ఏం జరిగిందో ఏమో మొదలు పిల్లోని స్టేట్మెంట్ చేపిద్దాం ఇక్కడ అని నేను డాక్టర్ని అడిగితే, లేదయ్యా ఇక్కడ చాలా పరికరాలు లేవు, మేము ఫోన్ చేసి పిలిపించే వాళ్ళకి టైం అవుతుంది, కర్నూలు పోని వాళ్ళంతా డబ్బులు గిబ్బులు కట్టారంటానంటే ఇంక వాళ్ళు ఎవరి మాట వినుకోకుండా ఇట్లా అంబులెన్స్కి స్టిక్ చేసుకొని వచ్చినారు.
తీసుకున్నాను. మీకు ఎప్పుడు తెలిసింది? కర్నూలుకి వచ్చినాక తెలిసిందా? ఆదోన్లో తెలిసిందా?
లేదు సార్, మా ముస్లిం రాత్రి రాత్రి మీరు మా మందు పోగు చేసుకొని మా ఆడవాళ్ళని అందరూ తోలుకొని రాత్రి రెండు ఆటోలు పెట్టుకొని కర్నూలు హాస్పిటల్కి ఒంటి గంటకి నేను చేరుకున్నాను.
మాదా హాస్పిటల్ పోయినాక మాదా హాస్పిటల్ పోయినాక.
ఒంటి గంటకు వచ్చినాక మీకు తెలిసింది ఇక్కడ కర్నూలులో.
మాకు ఇక్కడ తెలిసిందా
ఇంకా మద హాస్పిటల్ గురించి తెలియదు, ఈడ తెలియదు, వీళ్ళే చంపిందని కూడా తెలియదు, ఇంకా చంపి మద హాస్పిటల్ తీసుకొచ్చింది కూడా తెలియదు, ఈడ హాస్పిటల్ తీసుకొచ్చినారని తెలుసు.
మద హాస్పిటల్లో నాకు ఒక్కనికే తెలుసు, తెలీదు తెలుసు తెలుసు తెలుసు. అక్కడ స్కిమ్స్కి అడ్మిషన్.
ఫోన్ నెంబర్ లేదా నీకు? ఫోన్ లేదా?